వెలిగిందని ఈ అమ్మాయి ఇట్టు పెట్టి రెండు గంటలు వేసి కమ్మడికాడికి వచ్చి ముట్టా ఉంటా మరి. అయ్యా కమ్మడికాడికి వచ్చేవారు ముట్టా ఉంటే వెళ్ళిపోయింది ఊపిరి.
ఈ అమ్మాయి అట్టటోడికి ముట్ట ఉండిపోయింది మా సంఖ్య రోజులలో. ఇగో తరమంటారు రెండు చేతులు రావు, దండకైతే 100 కాకపోతే 200 రూపాయలు వస్తామంటాడు.
అలాగా?
ఇగో నడిచే తరాలో ముళ్ళు గుస్తామంటాడు. ఇగో ఎదిగ పెట్టేలా గొంతుకులు కోతా ఉంటాడు. ఇగో పీట మీద పెళ్ళిళ్ళు ఎగర తగ్గుతా ఉంటాడు.
మా బాబా గుడ్డు ముద్దు పట్టాడు.
అట్టడాడికైతే అట్టడాడికి తోకముంట పైకి లేస్తాడు, నోట ఉండిపోయి ఊపిరి ముట్ట ఉండిపోతుందండి.
నాయనా, ఈ పేరంగం తీసేసిన తర్వాత ఫలానా బయలు వచ్చేది, మెరగని గుడిగోపురాలు కట్టించేది, ఇటువంటి ఆమోదరికి హెచ్చలు పోయించేది, మనంటే ఆశలకు డబ్బులు ఇచ్చేది. ఇగో ఈ మాసకి రోజులలో ధర్మం చేసుకునేది కుడి చేయలేపి అబ్బాయి తోడ మొత్తం మంది మాసం తగ్గి చేయాలన్నా.
ఈ అమ్మ కుడి చేయాలమ్మంటే ఎడం చేత్తో లాగుతాడు.
ఎడం చేతి ఆగితే దీని ఎక్క ఒట్లు కొట్టి బండి కడతా.
అంత పరిచిందా?
అంతే.
ఇగో స్వామి పెత్రమత అంబోతా. ఇగో నీ కుడి పదం అంటే లేపండి. అబ్బాయి తొడ మత్త మత్తలు మాసం ఎక్కడుందో తనిఖీ చేయరా.
లేపో. అది కాదు, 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 అమ్మా, అమ్మా, అమ్మా.
ఏయ్! ఎడమ చేయండి.
ఈ మాసకి మీరు హులాలా ధర్మం చేసుకున్న ధర్మంతం అంటే చాలు కొట్టినా కుడి చేయాలండి. కోపం వచ్చి కొట్టినా కుడి చేయి.
కుడి చేయి.
అదే ఉంటే చావు కావుల బల నా కాళ్ళు చెట్లు ఒళ్ళో ఉండి ఎడకే లేపి అబ్బాయి గుండెకాలు కాచాలు ముక్కుడు నరుగుతుండే ఇక్కడ పడి.
ఒళ్ళో పెట్టేయాలి. ఇగో నీ కుడి పాదం అంటే ఒళ్ళో పెట్టు. ఇగో ఈ ఎడమ పాదం అంటే ఆ జీవుడు ఉన్న చోట ముక్కుట్టుకుంటే రగతం.
ఎసరా?
అగా గుండెకాయ మీద పడారా స్వామి.
నీ పాదాలకు నమస్కారం చేస్తున్నావు స్వామి. నీ కోపాన్ని చూపిస్తే మనం చాలు.
కోపం చేయమాకరా సుమా.
కోపం చేయమాకు.
కోపం తగ్గించుకో.
ఎలాంటి చేయబట్టండి.
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
జాగ్రత్త. అరే రాయు, అట్ట పెట్టి ఓనేసాడు కదా, అట్ట పెట్టి ఇగో మనకు ఒడ్లు పొరుగు చూపించాడు. మన కుర్రోడు మనకి అక్కడ ఎముకలు పలు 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 ఆలిపోతాయి. అరే ఇగో చూడండి, మళ్ళీ ఆ కాళ్ళు చొళ్ళే పెట్టారు.
ఒళ్ళో పెట్టేయాలి.
ఒళ్ళో ఉండి కుడి లేపి పొట్ట మీద తొక్కాలి. రెండో కాలు చేతులు కక్కాలి. నువ్వు చూడాలి పడే పట్టుకి. నేను
నిన్ను సినిమసాలున్నదే. ఇగో కిందకి మీదకి చిందేయాలి. పీసా. చ, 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 చ. ఈ అమ్మ ఆడి కింద ఉన్నాడు బాగానే, నీకు పట్టుకుంది అదిరి.
కిందట్టు, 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 కిందట్టు.
పుల్లట్టు, పుల్ల.
ఏంటంటే పిల్లలందరూ ఒక అనుమానం చేశారు.
ఏమనుమానం చేశారు?
ఏడాదికి ఒకసారి వచ్చి ఆడిస్తున్నారు. ముసలి ఈ కుర్రోళ్ళు అన్న మాటలు టక్కన వాళ్ళే కానీ, పోరలు గారు ఏళ్ళు బతికినా ఏడుపు తప్పదండి. నూరేళ్ళు బతికినా సాగు తప్పదు. ఎంత పట్టించుకున్నా కూటికి, కొన్నాళ్ళు బతికినా కాటికి.
ఆకాశమనికే భూదేవనికే పేద సరసులారా.
ఆ పోయే జీవన పొద్దు పోయలే పడుకుంటూ.
మాటల కిటికీల లోపట నేను మాటలాడుకుంటా.
అగో కిందకి మీదకి చిందేయాలి. అరే, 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 అరే. బుర్రా, బుర్రా, బుర్రా.
బుర్రా, బుర్రా, బుర్రా. ఆగండి, ఆగండి, ఆగండి. పొలి తెరిచాడు. ఆగండి. నేను బెజవాడ వాళ్ళు కట్టుకాడ 33 గెలిచే ముందు ముగ్గురిని బతికించానండి. 30 మంది పొడవాటి డోళ్ళు ఇచ్చేసాను.
భలే భలే తాటరు అంటే కంపలో తాటరు.
కంపౌండర్.
అని అవకీర్తి నీకే అవకీర్తి.
అవకీర్తి ఆ పేరేమిటి?
ఆడి పేరా కిలారి కిట్టమ్మ.
యావా కిలారి చిట్టమ్మ. అమ్మో, పెట్టాడు.
ఎవరిదే?
అమ్మో, చెవులో పెట్టాడా?
ఆడి మాట బాగా ఘనంగా వస్తుంది. ఈ అమ్మ ఆడు ఎప్పుడు చచ్చిపోయినా ఆడ ఆటగాడు ఇటు తిందామని చూస్తున్నాడు.
మరి ఆడ
ఇగో ఎవరాడు? ఇగో మనిషి మీద ఆడితే కనకట్టు గారెడిచ్చన్నారు. ఇగో ఎచ్చెర్ల మంతో గలంతన్నారు. ఇగో మనిషి మీద ఆడుతూ కదండి. ఇగో చిలకలపూడి గ్రామం ఉంది. ఇగో పాండురంగడి గుడి ఉందండి. గాజులమ్మ గాజులు, ఎవరకమ్మ గాజులు.
గాజులమ్మ గాజులు, గాజులమ్మ గాజులు, ఎవరకమ్మ గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు, వెంకటేశ్వర స్వామికి గాజులు.
తల్లికి గాజులు, ఎంకన్న బాబుకి గాజులు.
చీరలమ్మ చీరలు, ఎవరకమ్మ చీరలు.
గాజులమ్మ చీరలు.
నేను నమ్మితినయా నా పాల దైవమా, రమణి పిల్వారు బ్రహ్మ, వీర బ్రహ్మమా. అది, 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 అది. బ్రహ్మ. కమ్మి ఉన్నది అడివా. కమ్మి ఉన్నది అడివా. రమణి పిల్వారు బ్రహ్మ. వీర బ్రహ్మమా.
పొద్దుకి మధ్యలో.
ఆహా, 12 లోపల.
పొద్దుకి మధ్యలో.
12 లోపల.
పొరుమండాయారా బ్రహ్మ.
ఆహా.
అబ్బాయి అబ్బాయి, ఇద్దరు పిల్లలు వచ్చాము పిల్ల.
ఏయ్, ఏయ్. లో, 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 లో.
జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
వారు, వారు. ఏరిగాడు, ఏరిగాడు.
వాడిపోయాడు, వాడిపోయాడు.
బావోడు ఏరిగాడు.
ఓయ్.
రవిగాడు ఏరిగాడమ్మా. రవిగాడు ఏరిగాడు.
ఇంకా ఆగదండి, మొన్న కాలు దగ్గర పోయి దెబ్బ తినేసింది ఎద్దు.
ఆ.
ఏదైందండి? అది ఒకటే.
ఏం చేయదండి, ఏం చేయదు.
కృష్ణా జిల్లాలో లేదండి, అక్కడ తీసుకొచ్చానండి ఆ ఆమోదండి.
బోర్డర్ అవతల తోలుకొచ్చాను ఎద్దుని.
ఆ.
తీసుకొచ్చానండి. ఏదైతే ఇదండి మాట్లాడండి.
ఏ, కుత్తి పట్టానండి మళ్ళీ.
ఒక రకంగా.
అమ్మ, రారా చూసుకుందాం, నీ దమ్ము నా దమ్ము అంటుంది.
నా దమ్ము చూసుకుందా ఉంటుంది.
ఆ.
తగ్గేలేదు పుష్ప.
తగ్గేది లేదు.
పుష్ప 2.
నిన్ను చూస్తూ ఉంటే కన్నులు రెండు కమ్మేస్తాయి. కనిపించని దేవుణ్ణి కన్నార్పక చూశానే, కన్నుల ఎదుట నీ ఉంటే కాదంటున్నానే. చూపే బంగారమాయనే, శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే. చూపే బంగారమాయనే, శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే.
నేను చూస్తూ ఉంటే కన్నులు రెండు
కమ్మేస్తాయే.
నీ చూపులతోటి రెప్పలు వేసి కమ్మేస్తావే.
కనిపించని దేవుణ్ణి కన్నార్పక చూస్తానే, కన్నుల ఎదుట. ఏమిటిదయ్యో?
మీ అబ్బాయిని.
ఏమిటిదే?
మీ ఎక్కిండి.
ఆ.
మీ అబ్రాలు మగండి.
ఈ అమ్మ, ఇదేం వరుస?
ఇది మేకపోతులు అసలే.
మేకపోతు వరుస.
అదే కాకిలపాటి కాలంలో ముక్కలు తూలు పెద్ద ఇది పిల్లలు దయ్యం పట్టేసి.
ఆ. ఆ. ఈ అమ్మ, దయ్యాలు దూతాలు ఎక్కడికి రావండి. ఇగో మనం సంచిలో నుంచి పథకాలు కడితే ఊరు బయట ఉరుకుతాం. చూడు, చూడు, తెరలోకి వెళ్ళి చూడు.
ఏమండి? పట్టిందో పట్టలేదో చూస్తాను.
చూడు, చూడు.
అసలు ఏది పట్టింది?
ఆ. ఏయ్, ఏయ్, ఏయ్!
ముసలోడు ఎక్కువ చేస్తాడు.
ఏమైంది? ఆ.
ఇది పట్టేసింది.
ఎక్కడ? అక్కడ పట్టలేదండి. కంఠం పడతాడు, కంఠం పడతాడు.
అరే, తెల్లవారు చూసిన వారు కొంతమంది, చూడని వారు కొంతమంది.
ఆ.
నువ్వు డోలు మీద నేను చర్చించి చూపిస్తా.
ఏయ్, మా ఆరుగురు.
మా అబ్బాయిలు మటు క్రాంతి అమ్ముకుంటాను. పొట్టుని ఇందాక పొట్టుబడి రెండు ఇద్దరు ముగ్గురు పొట్టుబట్ల కాడ ఆగల. పొట్టుని చూడండి, కొమ్ములు తగిలించి పేకలు తగిలించాను. నోట్లో పెట్టే కత్తులని పొళ్ళని ఒకటి దగ్గర దాంట్లో పెట్టి పేరట్లేదు అప్పుడు కొరకలా.
ఈ అమ్మ ఇగో 16, 8 పళ్ళు 16 కూరలు పేక మీద ఆడుతున్నాయండి.
ఏ మానవుడు గోవిందో.
ఈ అమ్మ ఎక్కడ చూడు నోటి దగ్గర. ఈ అమ్మ పై పళ్ళు కారు దగ్గర కుర్రాలు కొంటాయండి.
పొయ్యిలా మొక్క చంపాలారా?
ఈ అమ్మ పొళ్ళే చూసుకో.
ఇట్ట పెట్టి రూపాయలు మడుగుండి తలకాయ పడిపోతుందండి. ఇదిగో చూడండి.
ఇగో ఎవరెవరైతే కష్టం ఇచ్చి మనకి ఎందుకురా?
అరే దాన్ని పొట్ట చెప్తుంది.
ఇగో ఈ 10 మంది చూసేది. ఇగో ఈ 10 మంది మనల్ని చూసి మనకి సంతోషంగా ఎంతో కొంత సంక్రి మామూలు ఇస్తే.
ఈ చక్రి మామూలు ఇంటి గారు పాప గారు ఉద్యోగాలు వస్తే అంత సంతోషపడతాం, మనం అంత సంతోషపడతాం.
ఇగో ఈ చూసి ఊరికి వెళ్ళిపోతే.
ఊరికి వెళ్ళిపోతారు, ఉద్యోగాలు రాకపోతే తుజూరు పట్టారు, నేను మీద పడి మనం తుజూరు పట్టామండి.
అంతేనా?
అంతే.
ఇగో పట్లు పూలు దిక్కులు ఉంటుందండి. ఇగో వరిలో పట్టి వాకిలో కడుతూ ఉంది. ఇగో వాకిలో పట్టి వరిలోకి. ఇగో ఇట్ట పెట్టి మూడు గిరకలు వేయాలి.
వేసేవారు, వేసేవారు.
ఏ, డోలే నువ్వు, డోలే. ఒకసారి క్లాప్ చేయండి. బల్ల దగ్గర స్వామి. నొక్కు పని చేస్తున్నావా? పోనీ, పోనీ, బల్ల దగ్గర పోనీ. ఆ చెయ్యి వెనక్కి లాక్కో.
ఆంజనేయ రా రంగా.
పాండురంగ రా రంగా, ఆంజనేయ రా రంగా.
పాండురంగ రా రంగా, ఆంజనేయ రా రంగా.
మనమెళ్ళే దారిలోన.
ఆగు. పొన్నగారు నించోబెట్టిన పర్వతాల్లో కొనియండి, పెద్ద దగ్గర కొండలా కొనియండి. ముంగే పెట్టారు, ఏం పుత్తూక పని తెచ్చిందో పెద్ద రాత్రులు తెచ్చి మీద పెట్టండి చచ్చినట్టు కాదు.
అటలే గొబ్బియాల.
గొబ్బెయ్యాలా, గొబ్బెయ్యాలో, పార్వతీ పరమేశ్వరుడే పచ్చి గొబ్బిలాటలో గొబ్బెయ్యాలా.
గొబ్బియాలో,
ఉయ్యాల, ఉయ్యాలలో, ఉయ్యాల వేరమ్మ ఉయ్యాల.
వెయ్యాల, వెయ్యాల, వెయ్యాలలో, బెజవాడ దుర్గమ్మ వెయ్యాలలా.
విజయవాడ వెళ్ళే దావలోలా,
గొప్పరవన వలసాల కలము.
విజయవాడ వెళ్ళే దావలోలా,
గొప్పరవన వలసాల కలము.
కొబ్బరి పళ్ళు తెద్దామా, ఎంకన్న బాబికి విద్దామా.
ఆ కొబ్బరి పళ్ళు తెద్దామా, వెంకన్న స్వామికి.
జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. జాగ్రత్త, ఆపండి, ఆపండి. ఆపండి, తీసుకురండి. వాయువుడి గోవిందో! వాయువుడి వారు గోవిందో! సాముడి వారు గోవిందో! అరే, అది కట్టిందే పంపుదాడు ఎరిసిన మొదలండి.
అవునండి.
అదే చేతులు
మీరు అందరూ అనుకున్న ఉద్యోగాలు సాధిస్తారన్నావా? సంతోషం అన్నావా? అలా ఇప్పుడు మన సార్ గారు మనం ఆడిపించినట్టు ఈ పిల్లల దగ్గర మన ఆటలు మనం ఆడిపిస్తారా? సంతోషం అన్నావా? వీరికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారా? ఇలా ఈ తెలుగు సాంప్రదాయం మర్చిపోవద్దన్నావా? ఏదో మా పూర్ణాచారి గారి కుడి చేయండి పైకెత్తు.
Right hand, right hand.
Right hand, right hand, right hand ఎత్తోయా?
మన ఎక్కడ 30 రోజులు బుక్ చేసి
రైట్ హ్యాండ్ అనేది.
రైట్ హ్యాండ్.
అమ్మ, రైట్ హ్యాండ్ కింద ఎట్టి లెఫ్ట్ హ్యాండ్ లేపాలి.
లెఫ్ట్ హ్యాండ్ అంట.
లెఫ్ట్ హ్యాండ్ ఎక్కడ బాబా?
అలా చెప్తే అర్థమవుతుంది.
అమ్మ, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తామండి మనం అయితే. అలాగే ఆమోది కింద వంగి సాగిలపడి నమస్కారం చేయాలి.
వణకం, వణకం.
మా పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయని ఒకసారి రంకెయ్యాలి.
ఎక్కడండి, పొద్దున 6ంటికి మొదలుకుంటే మళ్ళీ రేపు 6 అయిందాక అడుగుతూనే ఉంటారు. ఏయ్! సంచులు ఉన్నాయి, సంచులు. ఆ? అదిగో. ఆ? ఏ తీరుగా నన్ను దయ చూపవో వినపం చోదర రామా. ఆడికి బాగా ఇసుక చూసాక బాగా గనువస్తుంది, ఎట్లకొచ్చినట్టు.
కాళ్ళు అవుతుంది వీడికి.
కాళ్ళు అవుతుంది.
ఆగండి. ఆగండి. ఈ అమ్మ మీరు
పక్కన తల్లి, అగా భూదేవి అక్కన తండ్రి. అయ్యా, ఆ తల్లి ఉన్న పగిడి చెంగు తల మీద కప్ప నా బాల ఉయ్యాలో, పండుకో నా బాల ఉయ్యాల.
భద్రి ఉయ్యాల.
భద్ర ఉయ్యాలో, నాకు బలభద్రయ్య ఉయ్యాల.
ఆ వెండి గిన్నెల్లోన ఉయ్యాలో, వేడేసి అన్నాలు ఉయ్యాల.
అయ్యా పగడి గిన్నెల్లోన ఉయ్యాలో, పాలేసి అన్నాలు ఉయ్యాల.
ఆ పగడి గిన్నెల్లోన ఉయ్యాలో, పాలేసి అన్నాలు ఉయ్యాల.
అయ్యా నినకన్నా నీ తల్లి ఉయ్యాలో, వెళ్ళింది ఉయ్యాల.
ఆహా. ఆ నినకన్నా నీ తల్లి ఉయ్యాలో, నేలకే వెళ్ళాను ఉయ్యాల.
అయ్యా నేలకి వెళ్ళింది నా కొడుకా, ముత్యాలు వచ్చింది నా కొడుకా ఉయ్యాల.
ఆ నేలకే వెళ్ళాను ఉయ్యాలో, పాలకే వెళ్ళాను ఉయ్యాల.
నాకు ఇంకో పాట పాడతా, నచ్చలే.
ఆ.
అయ్యా, అంకిన నాగేశ్వర గారు, కోళ్ళ గారు సోదరులో లాలిపాట పాడిందండి పసిపిల్లలకి.
ఆ. ఆ. ఆ.
నా ఆంబూతికి లాలిపాట పాడుతున్నాను, ఇంకెవరికి నిద్రపోవాలి.
కేవలం నిద్రపోతాడా?
ఆ. జో, హాయి, లాలే.
ఆహా. అయ్యా.
లాలమ్మ, జోలమ్మ, జోలమ్మ, లాలే.
ఆహా.
లాటి కన్నెలతో రుచిమల్లి పరిజాల.
జోలమ్మ రమ జోల, జయ జయల జోల. జోలమ్మ రమ జోల, జయ జయల జోల. వేలాటి కన్నులతో రుజమల్లి పుల జోల. వేలాటి కన్నులతో రుజమల్లి పుల జోల.
ఏడు కొండల రంగల్లో నిద్రాయో.
ఆహా. ఆహా.
ఏడు కొండల రంగల్లో ఎప్పుడనగా నిద్రాయో. గుడ్డి పిల్లడో కుర్రాడా, కునికైనా పడరాయా.
ఆహా.
గుడ్డి పిల్లడో కుర్రాడా, కునికైనా పడరాయా.
ఏడు కొండల రెంకన్నో ఎప్పుడనగా నిదరోయి. ఏడు కొండల రెంకన్నో ఎప్పుడనగా నిదరోయి. కొండ పిల్లడు కుర్రోడు కునికైనా పడదాయా. కొండ పిల్లడు కుర్రోడు కునికైనా పడదాయా. జో లాలే, జో లాలే.
ఓ జోలమ్మ.
జో.